Audio Jungle.
Welcome to T J nine news. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలంలోని అన్నపూర్ణ విద్యా సంస్థలో విద్యార్థినులు ఐక్య క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా క్రీస్తు గురించి విద్యార్థులకు మంచి మాటలు చెప్పారు. ఈ కార్యక్రమంలో B S C principal Revathi, G N M principal Divya ma'am, paramedical principal D Srinivas, కళాశాల ఇన్ఛార్జ్ కె ప్రసాద్ బాబు, బోధనా సిబ్బంది అనిత, సృజనతో పాటు పలువురు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నువ్వు ఎవరిని కూడా చేసుకోలేవు. అంతే తప్ప మనం ఎన్నో క్రిస్మస్ చేసేసుకుని తినేసి అయింది అయిపోతుంది, కానీ పక్కన వారిని ప్రేమించలేము. కాబట్టి my dear students, మన జీవితాల్లో ఇంకా ఎన్నో అద్భుతమైన క్రిస్మస్ చేసుకోవాలంటే దానికి మొదటిగా నువ్వు దేవుణ్ణి నీ హృదయంలోకి, నీ గుండెల్లోకి యాక్సెప్ట్ చేయి, అంటే ఆహ్వానించాలి. ఎప్పుడైతే నువ్వు ఆహ్వానించావో ఎంతకన్నా మధురమైనటువంటి క్రిస్మస్ నీ జీవితంలో జరుపుకుంటావని ఆశిస్తూ, రాజుగారి శిల చేయించారన్న కారణం మొదటిగా ఆ మూడో వ్యక్తి అయినటువంటి ఆ కుర్రవాడు. అలాగే మన జీవితాల్లో ఎంతో అద్భుతమైన జీవితం మనకి ఇచ్చినప్పుడు నిజంగా మనకి దేవుడే కనుక అందుబాటులో ఉంటే మనం పెళ్ళిళ్ళు కోరుకోవడం, ఉద్యోగాలు కోరుకోవడం అట్లాంటివి కోరుకుంటాం. కానీ అతను చిన్న కోరిక వల్ల అతని జీవితంలో చూడలేనటువంటి ఇల్లు వచ్చింది, అతను చూడలేనటువంటి శుభ్రమైన గ్రామం కూడా శుభ్రమైంది. అతను ఆశించిన దానికంటే
Thank you sir. ఇప్పుడు ఆరాధనకు ముందు ప్రేయర్ చేసుకుందాం. డిఎంఎల్టీ ఫస్ట్ ఇయర్స్ అందరూ వచ్చి ప్రేయర్ చేస్తారు.
సంతోషం. వారి కోసం కూడా మీరు ఇంత మంచి అవకాశం కలిగించినటువంటి ప్రాంగణంకి వారి కూడా గురించి కూడా ప్రార్థన చేయండి. మళ్ళీ ఎంతో మంది విద్యార్థులు, ఉపాధ్యాయులు వచ్చి ఈ సంస్థలో ఎన్నో క్రిస్మస్ జరిపించాలని ఆశిస్తూ, God bless you all. Life long Christmas ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుణ్ణి మీరు యాక్సెప్ట్ చేయండి. Happy Christmas, Merry Christmas, thank you.